గురువుగారండి, ఇప్పుడు 2025లో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి? కొంచెం వివరించి చెప్తారా?
నేను గతంలో 2024 సంవత్సరంలో వృషభ రాశి వారందరికీ చెప్పాను, స్త్రీ వలన మీకు సమస్యలు వస్తాయని. ఇది ముళ్ళపూడి మాట.
అవును, చెప్పారు.
వెంటనే అందరూ కూడా వృషభ రాశి వాళ్ళంతా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ పెద్ద ప్రథమ భార్యలు వచ్చి కేసులు పెట్టేయడాలు, అలాగే 498A, 495 bigamy, 494 bigamy, attempt రీమ్యారేజ్కి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాడని 494 యాక్ట్లు ఇవన్నీ పెట్టేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారందరికీ కూడా మనకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా బాగున్నాయి. తర్వాత టెక్నాలజికల్గా ఎంతో ఎదుగుదల కనబడుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మంచి ఆలోచనలు చేస్తారు. కొత్త కొత్త పద్ధతులతో మేము వ్యవసాయం చేయాలి అనే ఆలోచన ప్రారంభమవుతుంది. పాత స్నేహితులతో ఉన్నటువంటి స్నేహాలన్నీ కూడా బలమవుతాయి. ఎప్పుడో వదిలేసినటువంటి ప్రేయసి మళ్ళీ తిరిగి వచ్చేయడం అనేటటువంటిది వచ్చేసి మళ్ళీ సంసారాల్లో గొడవలు పెట్టేసింది. ఈ 2025 సంవత్సరం జనవరి నుంచి వీళ్ళకి ఇదే గోల.
అవును.
ఎప్పుడంటే మీకు ఈ 2025 మధ్యలో మే 30 తర్వాత గ్రహాలు మారుతాయి. మనకి గురుగ్రహం మారుతుంది. అలాగే చక్కగా మనకి రాహుకేతువులు మనకి మీనరాశిలోకి, ఆ తర్వాత కేతువు సింహరాశిలోకి వెళ్ళడం ద్వారా మీకు మంచి వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతాయి అన్నమాట. కాబట్టి అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి వృషభ రాశి. బంగారాలు, ధాన్యాలు కొనడాలు, ఆ తర్వాత ధన కనుక వస్తు వాహనాలన్నీ కూడా కొనుక్కోవడం, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కువ అవుతాయి. కాబట్టి విద్యార్థులంతా కూడా మరి ఎంత చక్కగా జాగ్రత్తగా చదువుతారు. వీళ్ళకి మార్కులు చాలా ఎక్కువ రావడం అనేటటువంటి సాగుతాయి. అయితే ఇంకా అధికంగా ఎక్కువగా వీళ్ళు విద్యాభ్యాసం చేయాలా, మార్కులు ఇవన్నీ కూడా చేయాలి. ఇప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువైపోతాయి. తల్లిదండ్రులే ఎంకరేజ్ చేసి లవ్ చేయి లవ్ చేయి అనేటటువంటి ఈ సంవత్సరం 2025లో మీకు ఎక్కువగా కనబడుతుంది అనమాట. పిల్లలు మేము చదువుకుంటాం మొర్రా అంటే మీరు లవ్ చేయండి అని చెప్తారనమాట తల్లిదండ్రులు. అంతా శుక్రగ్రహ ప్రభావం అనమాట.
ఓకే.
కాబట్టి ఈ విధంగా దేశ కాలమాన పరిస్థితుల్లో మార్పులు వచ్చినట్లుగా వీళ్ళ ఇళ్లల్లో కూడా వీళ్ళ ఆలోచన విధానాల్లో కూడా మార్పులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇంతకుముందు మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేసుకోవాలా, డాక్టర్లు చేసుకోవాలా అనుకునేటటువంటి అమ్మాయిలంతా కూడా ఇప్పుడు దొంగ పీఠాలు పెట్టిన వాళ్ళని, దొంగ ఆశ్రమాలు పెట్టిన వాళ్ళని ప్రేమిస్తున్నారు. అంటే స్వామీజీలు, బాబాలు, ఇది కూడా పెద్ద బిజినెస్ అయిపోయింది అనమాట, మాఫియా అయిపోయింది. కాబట్టి ఈ రాహు లాభం స్థితిలో ఉన్నటువంటి రాహు రాజ్యస్థితిలోకి వచ్చాడు కాబట్టి ఎక్కువ పంతుళ్ళంతా కూడా వీళ్ళందరూ కూడా దొంగ పూజలు మరి ఇవన్నీ కూడా చేయడం, దొంగ జ్యోతిష్కులు, దొంగ గురువులు ఎక్కువైపోతారనమాట. ఈ స్పిరిచువల్ మాఫియా ఎక్కువైపోతుంది. ఇంతకుముందు 2024లో మెడికల్ మాఫియా ఎక్కువైపోయింది. మెడికల్ బిల్లులు బిల్లులు రాసేయడమే, అది కూడా ఇప్పుడు పెరిగిపోతుంది. అండ్ స్కూల్స్ ఫీజులు ఫీజులు పెంచేయడమే. కాబట్టి రాజకీయ నాయకులకు కూడా ఇది అలవాటైపోతుంది. వాళ్ళు కూడా విచ్చలవిడిగా డబ్బులన్నీ కూడా పనిచేసి పోస్టుల అధికారం కొనుక్కునే స్థితికి రాజకీయ నాయకులు వచ్చేసారు.
ఓకే.
కాబట్టి ఆ విధంగా మొత్తం దేశమంతా కూడా ముందుకెళ్ళిపోతుంది. ఈ రోజున వృషభ రాశి ఇస్రోలో ఉన్నటువంటి వృషభ రాశి సైంటిస్టుల వల్ల 104 ఉపగ్రహాల్ని మనం భారతదేశానికి అంతరిక్షానికి మనం ఈ యొక్క 2025 సంవత్సరంలో పంపబోతున్నాం.
ఓకే. మంచి చెప్పారు. వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంది ఫైనాన్షియల్గా, బట్ ఫ్యామిలీలో గొడవలు అని చెప్పారు. సో దానికి ఏమన్నా సొల్యూషన్ చెప్తారా?
పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా. శుక్రుడికి కిలో పావు బొబ్బర్లని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని లేదా తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము దానం చేసుకోవాలి. అప్పుడే శుక్రుడు రాహువుని బ్యాలెన్స్ చేస్తాడనమాట.
ఓకే.
అలాగే ఈ యొక్క మనకి ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారికి ఓం మహాలక్ష్మి అయిన మహా అనేటటువంటి మహామంత్రంతో వీళ్ళు జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండం ఉంటుందండి.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
ధన్యవాదాలు.